అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, దసరా నవరాత్రులు అయితే వచ్చేస్తున్నాయి కదండి. ఇక ఒక్కరోజు పూజ చేస్తే మీరు తొమ్మిది రోజులు పూజ చేసినట్లే అన్నమాట. అసలు తొమ్మిది రోజులు పూజ చేయలేని వాళ్ళు ఏం చేయాలి, పూజలు ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. నార్మల్గా శుక్లపక్షం పాడ్యం తిథి నుంచి నవరాత్రులు ప్రారంభమవుతాయి. అయితే ఈ సంవత్సరం అక్టోబర్ మూడు అంటే అక్టోబర్ మూడు గురువారం రేపటి నుంచి దేవి నవరాత్రులు అయితే ప్రారంభం కానున్నాయి. ఈ తొమ్మిది రోజుల పాటు దుర్గాదేవిని పూజిస్తారు. ఈ రోజుల్లో కలశాన్ని స్థాపించి అమ్మవారిని పూజించినట్లయితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే నవరాత్రుల వేళ మీరు కొన్ని నియమాలు తప్పకుండా పాటించే తీరాలి. ఈ నియమాల వల్ల అమ్మవారి పూర్తి అనుగ్రహం మీకు లభిస్తుంది. విపరీతమైన ధనలాభం చేకూరుతుంది. పట్టలేని అదృష్టం మిమ్మల్ని చేరుతుంది. కాబట్టి ఈ నవరాత్రుల పూజల్లో దుర్గామాతను ఎలా పూజించాలి, కలశాన్ని ఎలా ఏర్పాటు చేయాలి, తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించలేని వాళ్ళు ఏ రోజున పూజించాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. ఎందుకంటే అందరికీ ఒకే రోజు పూజ చేయాలని లేదండి, ఇంకొంతమందికి రోజు పూజ చేయాలని ఉండదన్నమాట. ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. మరి వాళ్ళు ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇక ఈ నవరాత్రులు వచ్చేలోపే మీ ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొని ఇంట్లో ఉన్న పాత వస్తువులను బయటపడండి. ఇక అక్టోబర్ మూడో తేదీ నుండి నవరాత్రులు అయితే ప్రారంభమవుతున్నాయి. అయితే మనలో చాలామంది ఈ నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని పూజించుకుంటారు. అందులో కొంతమందికి మాత్రం ప్రతిరోజు పూజ చేయడం అంటే అస్సలు కుదరదు కదండి. కాబట్టి ప్రతిరోజు పూజ చేయడం కుదరని వాళ్ళు తొమ్మిది రోజుల్లో కనీసం ఒక మూడు రోజులైనా సరే ఇంట్లో అమ్మవారిని సులభంగా పూజించుకోండి. దుర్గాదేవి అమ్మవారిని పూజించాలి అంటే పెద్ద ఆర్భాటాలేమీ అవసరం లేదండి. కాకపోతే మీరు నిత్యం ఇంట్లో పూజ చేసుకుంటారు, అలానే అమ్మవారిని పూజిస్తే సరిపోతుంది. కానీ కొన్ని చిన్న చిన్న నియమాలు అయితే తెలుసుకొని అమ్మవారిని పూజిస్తే కోరిన కోరికలు వెంటనే తీరుతాయి. మీ ఇల్లంతా బంగారమయమవుతుంది. ఇక ముందుగా ఈ నవరాత్రులు వచ్చేలోపే దుర్గాదేవి అమ్మవారి చిత్రపటాన్ని తెచ్చుకోండి. ఈ నవరాత్రుల్లో దుర్గా అమ్మవారి ఫోటోని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే చాలు, ఆ అమ్మవారు మీ ఇంట్లో కొలువైనట్లే. ఎందుకంటే ఈ నవరాత్రుల సమయంలో తొమ్మిది రోజుల పాటు అమ్మవారు భూమి మీద తిరుగుతూ ఉంటారు. కాబట్టి దుర్గమ్మ తల్లి పటాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టి చక్కగా దీపారాధన చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం మీ కుటుంబంపై తప్పకుండా ఉంటుంది. ఇక ఈ దేవి నవరాత్రుల్లో ప్రతిరోజు పూజ చేయాలనే నియమం ఏమీ లేదండి. మీకు కుదిరితే మాత్రం తొమ్మిది రోజుల్లో మీకు కుదిరినన్ని రోజులు అమ్మవారిని పూజిస్తూ చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే మీ కొంగు బంగారమైనట్లే, అమ్మవారి ఆశీర్వాదం మీకు కలిగినట్లే. ఇక నవరాత్రులు ప్రారంభమైన మొదటి రోజున అంటే అక్టోబర్ మూడవ తేదీన మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఏ ఇంటి ముందైతే స్వస్తిక్ చిహ్నం ఉంటుందో ఆ ఇంటిపై అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే స్వస్తిక్ గుర్తు అనేది దేవతలకు ఇష్టమైన చిహ్నం. కాబట్టి మీ ఇంటి తలుపు మీద కానీ ఇంటి ముందున్న గోడలపైన కానీ స్వస్తిక్ గుర్తును వేసుకుంటే దుర్గమ్మ తల్లి సంతోషించి మీ ఇంటిపై కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. ఇక నవరాత్రుల్లో పూజ చేయాలనుకునే వాళ్ళు ముందుగా దుర్గమ్మ తల్లి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని అమ్మవారికి పూలను సమర్పించి మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారిని నిండుగా ముస్తాబించుకోండి. మరి ముఖ్యంగా చెప్పాలి అంటే మట్టి గాజులతో ఒక దండ తయారు చేసి అమ్మవారి పటానికి వేస్తే చాలా మంచిది. అలానే ఈ తొమ్మిది నవరాత్రి రోజుల్లో వచ్చే మంగళవారం నాడు మరియు శుక్రవారం నాడున నిమ్మకాయ దండను అమ్మవారికి వేస్తే చాలా మంచిది. ఇక నిమ్మకాయ అంటేనే దుర్గమ్మ తల్లికి చాలా ఇష్టమైనది. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న దుర్గమ్మ తల్లి పటానికి నిమ్మకాయ మాలను వేస్తే సర్వ సౌఖ్యాలు లభిస్తాయి. లేదా ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి నిమ్మకాయ మాలను సమర్పించండి. ఇక అమ్మవారికి నైవేద్యంగా పరమాన్నం, పులిహోర, దద్దోజనం, వివిధ రకాల పండ్లను సమర్పించండి. ఇవేమీ సమర్పించలేని వాళ్ళు కనీసం ఒక బెల్లం ముక్కనైనా సరే అమ్మవారికి నివేదించండి. అయితే ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈ నవరాత్రుల్లో మీ పూజ గదిలో కలసం ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. ఇక ప్రతిరోజు పూజ చేయలేని వాళ్ళు కూడా ఈ నవరాత్రుల మొదటి రోజున మీ పూజ గదిలో కలసం ఏర్పాటు చేసుకొని నవరాత్రుల చివరి రోజున అనగా దసరా రోజున ఇంట్లో పూజ చేసి కలసాన్ని కదిలించాలి. ముఖ్యంగా ఈ నవరాత్రి రోజుల్లో ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే ఇల్లంతా కాసులతో నిండిపోతుంది. వ్యాపారంలో బాగా అభివృద్ధి చెందుతారు. ఇక ఈ నవరాత్రుల పూజల్లో అమ్మవారికి కుంకుమ పూజను ఖచ్చితంగా చేయాలి. ఏ స్త్రీ అయితే అమ్మవారికి కుంకుమ పూజ చేస్తుందో ఆ స్త్రీకి దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఇక అమ్మవారికి కుంకుమ పూజ ఎలా చేయాలి అంటే, మీరు ఇంట్లో పూజ చేసేప్పుడు పసుపుతో గౌరీ అమ్మవారిని తయారు చేసుకోండి. ఒక తమలపాకు మీద పసుపు గౌరీ దేవిని ప్రతిష్ఠించుకొని గౌరీదేవికి కుంకుమ బొట్టు పెట్టి పూలు సమర్పించండి. తరువాత గౌరీదేవి పైన భక్తి శ్రద్ధలతో కుంకుమను వేస్తూ అమ్మవారిని పూజించండి. ఈ విధంగా మీకు వీలైనన్ని రోజులు మీ ఇంట్లోనే అమ్మవారికి కుంకుమ పూజను చేసుకోవచ్చు. ఇక పూజ చేసిన తర్వాత ఈ కుంకుమను జాగ్రత్త చేసుకోండి. పూజ గదిలో ఉన్న ఈ కుంకుమను పెట్టుకుని ప్రతిరోజు మీ రోజును మొదలు పెట్టినట్లయితే చాలా మంచి జరుగుతుంది. ఇక పసుపు గౌరీదేవిని నీటిలో వేసి ఆ నీటిని ఇల్లంతా చల్లుకుంటే చాలా మంచిది.
ఈ నవరాత్రుల్లో ఏడు గోమతి చక్రాలను తెచ్చుకొని ఎర్రటి వస్త్రంలో చుట్టి మీ బీరువాలో పెట్టుకున్నట్లయితే ఇక మీకు జీవితాంతం డబ్బే డబ్బు, డబ్బుకి సమస్యలే ఉండవు. అన్నిటికన్నా ముఖ్యంగా దుర్గాదేవికి నిమ్మకాయ దీపం అంటే మరీ ఇష్టం. ఈ నిమ్మకాయ దీపాలని రాహుకాల దీపాలని కూడా అంటారు. ఈ నవరాత్రుల్లో ఏదైనా అమ్మవారి దేవాలయాలకు వెళ్ళి నిమ్మకాయలను అడ్డంగా కోసి అందులో ఉన్న గుజ్జు మొత్తం తీసేసి తొమ్మిది నిమ్మ చెక్కల్లో ఆవు నెయ్యిని పోసి ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. ఈ నవరాత్రుల్లో రాహుకాల దీపాలను వెలిగిస్తే చాలా మంచిదట. జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ నవరాత్రి వేళ తొమ్మిది రోజుల పాటు ఇంట్లో అఖండ జ్యోతిని వెలిగిస్తే అఖండ రాజయోగం ఖచ్చితంగా లభిస్తుంది. అఖండ జ్యోతిని వెలిగించాలి అంటే మీ పూజ గదిలోనే వెలిగించవచ్చు. ఇలా చేయడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక అర్థమైంది కదండి నవరాత్రులు ఎలా పూజ చేయాలి, పూజ చేయలేని వాళ్ళు ఏం చేయాలి అనేది. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching friends.